Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 8వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి నైట్ స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ముందు ధరలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ బాగానే పోయింది ఫ్రెండ్స్. 25 కిలోల బాక్సు 500 అయితే టాప్ ధర పోయింది. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోలు, 22 కిలోలు అలా ఉంటుందన్నమాట. 430 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. 450 రూపాయలు కూడా ఒక టాప్ పోయినాయి అదనమాట. ఈరోజు మొలకల చెరువు మార్కెట్ ఎక్కడ ఫాస్ట్గా ఏం పోలేదు ఫ్రెండ్స్, స్లోగానే పోతుంది. నిన్నటి మీద ధరలు కూడా కొద్దిగా తగ్గాయి అన్నమాట. క్వాలిటీ సరిగా రావట్లేదు అనేసి అన్నారు. క్వాలిటీ ఉంటే రేట్లు ఎక్కడైనా బాగోతాయి ఫ్రెండ్స్, అది గమనించాల్సింది. ఇంకా మనం చూసుకుంటే కలికిరి మార్కెట్ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇది, only night stock information. Stock చూసుకుంటే కనుక ఈరోజు శనివారం కాబట్టి కొంచెం తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్ స్టాక్ అయితే నిన్నటి మీద కూడా. నిన్నైతే కనుక 270 రూపాయలు అయితే టాప్ ధర పోయింది, 270, 280. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక నిన్నటి మీద కూడా కొంచెం తగ్గిందనమాట ఈరోజు శనివారం కాబట్టి. ఆదివారం అయితే ఎక్కువగా వస్తుందో ఏమో మరి చూడాలి. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఇక్కడ కలికిరి మార్కెట్ అనేది 6 గంటలకే స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది కలికిరి మార్కెట్కి. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.